హాయ్ అందరికీ. పన్నీర్ కర్రీ సింపుల్గా తక్కువ టైంలో ఎలా చేయాలో చెప్తాను, చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు రెండు వందల యాభై గ్రాములు పన్నీర్ ముక్కలు ఇవి కట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లోకి వేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక గోల్డెన్ కలర్లోకి రావాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలాలు వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక ఒక కప్పు ఆనియన్ వేసుకోవాలి. కప్పు ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసుకోవాలి. వన్ స్పూన్ వరకు. వన్ స్పూన్ పసుపు వేసి వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని వన్ కప్ టమోటా వేసుకోవాలి. వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ గ్రేవీ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు గ్రేవీ అయ్యాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి ఇంకొక సెకండ్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసి రెండు స్పూన్లు కారం పొడి వేసుకోవాలి. అవి ఆ గ్రేవీ అంతా బాగా ఫ్రై చేయాలి. ఆ గ్రేవీ దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇప్పుడు కొబ్బరి నువ్వులు పేస్ట్ మూడు స్పూన్ల వరకు వేసి ఈ గ్రేవీ అడుగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక ఇందాక కొంచెం ఆయిల్ ఉన్నింది, ఆ ఆయిల్ కూడా వేసి బాగా ఫ్రై చేశాను. ఇప్పుడు వన్ కప్పు వాటర్ వేసి ఆ గ్రేవీని బాగా కలుపుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు మూత పెట్టి బాగా ఉడికించాలి. ఇది బాగా గ్రేవీ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు పన్నీర్ పీసెస్ అన్నీ తీసి ఆ కర్రీలోకి వేసుకోవాలి. ఆ కర్రీలోకి వేసాక బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపాక గరం మసాలా, చికెన్ మసాలా రెండు పౌడర్లు ఒక స్పూన్లోకి వేసుకొని వేయాలి. ఒక స్పూన్ వరకే వేయాలి, రెండు స్పూన్లు కాదు. కొంచెం కొ కలుపుకున్నాక కొద్దిగా పుదీనా వేయాలి. వేసి మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికాక మూత తీసి ఒకసారి బాగా కలిపి చూస్తే మన పన్నీర్ కర్రీ చాలా టేస్టీ పన్నీర్ కర్రీ రెడీ. ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.